దేశంలో ఆహారం వల్లనే రోగాలు! ఐసీఎంఆర్ టిప్స్ ఇవే. మన దేశంలో వస్తున్న వ్యాధుల్లో 56% కేవలం అనారోగ్యకర ఆహారం తీసుకోవడం వల్లనే వస్తున్నాయి అని Indian Council of Medical Research ఐసీఎంఆర్ చెబుతోంది. ఈ సందర్భంగా హెల్తీగా ఉండేందుకు ఎలాంటి ఆహారం తీసుకోవాలో కూడా సూచించింది. వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు, జన్యుపరమైన వ్యాధులను పక్కన పెడితే ఒబిసిటీ, డయాబెటీస్, బీపీ, ఇతర అవయవాలకు సంబంధించిన పలు సమస్యలన్నీ సరైన ఆహారం తీసుకోకపోవడం వల్లనే అని ఐసీఎంఆర్ అంటోంది. వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు తగిన ఆహారాన్ని ఎలా తీసుకోవాలో కొన్ని టిప్స్ చెప్పింది. అవేంటంటే, దేశంలో ఎక్కువ మందిని బాధపెడుతున్న సమస్యల్లో డయాబెటీస్, బీపీ, ఒబిసిటీ ముందున్నాయి. వీటిని తగ్గించుకోవడం కోసం సరైన డైట్ పాటిస్తూ శారీరక వ్యాయామాలు చేయాలని ఐసీఎంఆర్ కోరుతుంది. ఆహారంలో తీసుకునే ఉప్పు శాతాన్ని తగ్గించడం ద్వారా మరింత ఆరోగ్యంగా ఉండొచ్చని, అలానే నూనె పదార్థాలు, ఇతర ఫ్యాట్స్ను కూడా మితంగా తీసుకోవాలని సూచిస్తోంది. ప్రాసెస్డ్ ఫుడ్స్, షుగర్ వంటి వాటిని కూడా గణనీయంగా తగ్గించాలని ఐసీఎంఆర్ కోరుతుంది. ఒబిసిటీ, బీపీలకు ఇవే ముఖ్య కారణంగా ఉంటున్నాయని చెప్తోంది. హెల్తీగా ఉండేందుకు ప్యాక్డ్ ఫుడ్స్ను తగ్గించాలని, వాటిని కొనేటప్పుడు ప్యాకెట్లపై ఉన్న లేబుళ్లను నిశితంగా పరిశీలించాలని సూచిస్తోంది. Ready to cook foods, protein సప్లిమెంట్ల వంటివి కూడా పలు రకాల సమస్యలకు కారణమవుతున్నాయి. వాటిని కూడా తగ్గించాలని కోరింది. రోజువారీ ఆహారంలో షుగర్ 5%, మిల్లెట్స్, ఇతర ధాన్యాలు 45%, ప్రోటీన్స్ 15% ఉండేలా చూసుకోవాలంటోంది. ప్రోటీన్ ఇంటేక్ విషయంలో వ్యక్తి బరువును బట్టి కేజీకి 1.6 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలని, అంతకు మించి ప్రోటీన్ తీసుకోరాదని సూచించింది. వీటితో పాటు తాజా ఆహారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు డైట్లో తప్పక ఉండేలా చూసుకోవాలని కూడా ఐసీఎంఆర్ తన లిస్టులో పేర్కొంది.